నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. Vantara అంటే నిన్నటి దాకా ఎవ్వరికి తెలియదేమో గాని ఇప్పుడు మాత్రం అందరూ టక్కును చెప్పేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుజరాత్లోని జామ్నగర్లో పర్యటించి వంతారాను సందర్శించడం, అక్కడ జంతువులతో సరదాగా గడపడంతో ఒక్కసారిగా వంతారా హైలైట్ అయింది. అంతేకాదు, దీని వివరాలు తెలుసుకునేందుకు అందరూ తెగ ఆరాటపడుతున్నారు. అసలు వంతారా వెనుక ఉన్న వాస్తవం ఏంటన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సమాచార చట్టం కింద వంతారా వాస్తవాలను తెలుసుకోవడానికి ఒక సామాజిక కార్యకర్త ప్రయత్నించగా కేంద్ర అటవీ పర్యాటక శాఖ నుంచి వచ్చిన జవాబు దిమ్మ తిరిగేలా ఉంది. ప్రభుత్వ అనుమతితో నడిచే ఏ జూ కూడా వంతారా పేరుతో లేదని రిప్లై రావడం ఆశ్చర్యం కలిగిస్తోంది. వంతారాలో ఇన్ని సంవత్సరాలుగా ఎన్ని జంతువులున్నాయి, ఎన్ని చనిపోయాయి, వివరాలు ఇవ్వాలంటూ సమాచార చట్టం కింద కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖను కోరగా వైల్డ్ లైఫ్ చట్టం కింద ప్రభుత్వ అధికార లెక్కల్లో అసలు అలాంటి జూ లేనే లేదు అని చెప్పి ఆ శాఖ జవాబిచ్చింది. దాంతో ఆ జవాబు వైరల్ అవుతుండగా వంతారా వెనుక ఉన్న మతలబు ఏమిటన్న అనుమానాలు కలుగుతున్నాయి. ప్రభుత్వ రికార్డుల ప్రకారం vantara zoo కాదని తేలిపోయింది. మరి అక్కడ వందల సంఖ్యలో జంతువులు ఎందుకున్నాయి? అనుమానాలు తలెత్తుతున్నాయి. నిజానికి వంతారా రిలయన్స్ ఫౌండేషన్ కు చెందిన పుణ్య ప్రాణుల సంరక్షణ పునరావాస కేంద్రం. ఇది అంతా ప్రైవేటుగా నడుస్తోంది. ఇది గుజరాత్లోని జామ్నగర్లో ఉంది. వన్యప్రాణుల సంరక్షణకు అంకితమైన వంతారా ప్రాజెక్ట్ను అనంత్ అంబానీ స్థాపించారు. రిలయన్స్ ఇండస్ట్రీస్, రిలయన్స్ ఫౌండేషన్ దీనికి మద్దతు ఇస్తున్నాయి. జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్ లో 3500 ఎకరాల్లో ఇది విస్తరించి ఉంది. గాయపడిన, అంతరించిపోతున్న జంతువులకు ఇది ఆశ్రయం కల్పిస్తోంది. జంతు సంక్షేమానికి అంకిత భావంతో కృషి చేస్తున్న అనంత్ అంబానీకి ఇటీవలే కేంద్ర ప్రభుత్వం prani mitra పురస్కారాన్ని కూడా ప్రకటించింది. వంతారా కార్యకలాపాలను వీరి అధికారిక Instagram account @Vantara, Reliance Foundation X handle @RIL_foundation, Reliance Industries Limited X handle @RIL_updates లో తెలుసుకోవచ్చు. International Union for Conservation of Nature IUCN, World Wildlife Fund for Nature WWF వంటి అంతర్జాతీయ సంస్థలతో కలిసి వంతారా పరిశోధనలు చేస్తోంది. గత కొన్ని సంవత్సరాల్లో 200కు పైగా ఏనుగులు, వేలాది జంతువులు, సరీసృపాలు, పక్షులను అనేక ప్రాంతాల నుంచి రక్షించి ఇక్కడికి తీసుకొచ్చారు. ఖడ్గమృగం, చిరుతపులి, మొసళ్ల పునరావాసానికి కూడా వంతారా చర్యలు చేపట్టింది. గాయపడిన, అంతరించిపోతున్న జంతువులను రక్షించడం వంతారా ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం. ఈ ప్రాజెక్ట్ కింద భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అనేక జంతువుల ప్రాణాలను కాపాడారు. దీనికోసం గుజరాత్లోని జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్లోని రిలయన్స్ గ్రీన్ బెల్ట్లోని 3500 ఎకరాలు కేటాయించారు. దీన్నే ఇటీవల ప్రధాని మోడీ సందర్శించి ప్రశంసలు కురిపించారు. లాభాపేక్ష లేని పబ్లిక్ ట్రస్ట్ను జంతువుల నిస్వార్థ సేవకు అంకితం చేశారు. ప్రపంచంలోని ఇలాంటి ప్రాజెక్ట్ మరొకటి లేదు. వన్యప్రాణుల కోసం MRI, CT scan, ICU సౌకర్యాలతో కూడిన అత్యాధునిక పరికరాలతో ఏర్పాటు చేసిన ఆసుపత్రి ఇక్కడ ఉంది. మోడీ తన పర్యటన సందర్భంగా ఆసుపత్రిని పరిశీలించి వన్యప్రాణుల anaesthesia, cardiology, nephrology, endoscopy, dentistry, internal medicine వంటి అధునాతన పశు వైద్య సంరక్షణ విభాగాల గురించి అడిగి తెలుసుకున్నారు. MRI చేయించుకుంటున్న ఆసియాటిక్ సింహం, హైవే ప్రమాదంలో గాయపడి శస్త్రచికిత్స తీసుకుంటున్న చిరుతపుల్ని కూడా ఆయన పరిశీలించారు. ఆసియాటిక్ సింహం పిల్లలు, అరుదైన క్లౌడెడ్ లెపర్డ్ పిల్ల, తెల్ల సింహం పిల్లతో ఆడుకొని వాటికి ఆహారం అందించారు. 2019 COVID-19 మహమ్మారి సమయంలో 25,000కి పైగా జంతువులను వంతారాకు తరలించి రక్షించారు. ప్రపంచంలోనే ఎక్కువ సంఖ్యలో మొసళ్లకు నివాసం కల్పిస్తున్న ప్రదేశం కూడా ఇదే. జంతువుల కోసం 75 కంటే ఎక్కువ అంబులెన్స్లు వంతారాలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే జంతు ప్రదర్శనశాల మాత్రం వంతారా కాదు. ప్రైవేటుగా లాభాపేక్ష లేకుండా నడిచే జంతు సంరక్షణ కేంద్రం మాత్రమే.